అట్లా చెప్తే లాగొడతాను తెల్లా నీకు?
తెలుసు ఆయన బేగ
ఇప్పుడు ఉండేది ఒక తాళమే రా ఇది ఒక్కటి స్టార్ట్ చేసే తాళం ఇది.
ఈయన మీదే దీన్ని నా మొడల కారు పెట్టినావు నువ్వు ఈడ.
ఏ నువ్వు కొనుక్కోరా ఐదు లక్షలు ఇచ్చి కొనుక్కో నువ్వు.
అయ్యా పెరిగిదేంత షీరింగ్.
ఎట్లా పోవాలి నేను ఇప్పుడు పెరిగేసి ఎట్లా పోవాలి నేను?
ఏయ్, బండి వేసుకొని పో.
రే నువ్వు ఏం చేస్తావు ఏమో పటు
ఆ,
సైకిల్ కానీ తెస్తాను
నాకు లాక్ తీయాలా ఇప్పుడు నాకు స్టార్ట్ చేసుకొని నేను పోవాలా.
నేను పోతలే ఓకే ఉండు. ఆ, పెట్టినా లాగ్ వచ్చింది చూడు.
ఏది తిరుగుందే? నువ్వు కూర్చో చెప్తా నువ్వు కూర్చో
తిరిగింది అదో
నేను అడ్డు కూర్చో నువ్వు అడ్డు కూర్చో నువ్వు అడ్డు కూర్చో ఏ నువ్వు నువ్వు- నువ్వు
నువ్వు అసలు ఎందుకు వేసినావు నువ్వు
ఏందిరా వీడు
లాగు నేను తీస్- నేను తీసి తీపిస్తాను నీతో నేను తీపిస్తా అట్లా.
వద్దు మరి నా మాట విను.
ఏ వద్దులే వద్దులే వద్దులే
నేను తీపిస్తాను లాగు నీతో వాడు వాడు కూర్చుంటే లాగు నేను తీపిస్తున్నాను అంతో
నేను తీస్తున్నా లాగు
రే ఎట్లా పోవాలరా నేను ఇప్పుడు నేను ఎట్లా
దీపం
నేను తీస్తున్నా
పోవాలరా రే?
నేను తీస్తా ఎవరు మీటి ఎవరు
ఏ వెళ్తే నువ్వు కూర్చోని లాగు ఇస్తా
తా- వానమ్మ వానికి నువ్వు మళ్ళా తారే
బ్రో తీ
లేచిందా
దాన్ని గట్టి పోతు అడ్డే లేపకా లేపక అడ్డే వద్దు కిందికి వద్దు గట్టి చూద్దాం.
వద్దునా?
ఉమ్.
ఎత్తు లాగ్ వచ్చింది చూడు ఆల్రెడీ.